వాడు ముల్లోకాలని అవలీలగా జయిస్తున్నాడు, అసలు ప్రయత్నం లేకుండా ముల్లోకాలని జయించి అవతల పడేస్తున్నాడు. వాడు ఎట్లాంటి వాడు అని చెప్పంటే వాడు అనంగ, వాడికి అసలు శరీరమే లేదు. అలాగే వాడి ఆయుధాలు ఏమిటంటే పువ్వులును తుమ్మెదలు. అలాగే వాడి యొక్క పోని చాలా ఆయుధాలు ఉన్నాయంటే వాడికి ఉండేది 5 బాణాలు ఉన్నాయి. ఆరో బాణం వాడి, 5 బాణాలు అయిపోయింటే ఇంక అన్నీ అయిపోయినట్టు, ఆరో బాణం లేదు. అలాగే వాడి యొక్క సామంతులు ఏమిటంటే పిల్లగాలులు, వసంతకాలాలు, పువ్వులు, తేనెలు, పిల్లగాలులు ఇవి. ఇట్లాంటి వాడు ముల్లోకాల్లో ఉండే ప్రతి ఒక్కడిని జయించి ఇంత విశాలమైన ఉనికిని చాటుకుంటున్నాడు మన్మథుడు అని చెప్పంటే అది అమ్మవారి కడకంటి చూపు యొక్క ప్రభావం తప్ప మరొకటి కాదు అని చెప్పడం. ఇది ఎంత అందమైన శ్లోకం ఇది. కాబట్టి ఇట్లాంటి శ్లోకాలు అక్కడ చాలా ఉన్నాయి. కాబట్టి స్తోత్ర సాహిత్యంలో ఇది. అలాగే ప్రకరణ గ్రంథాలు అంటే నేను భాష్యాల్లో నాకు ఈ భాష్యం అని చెప్పాను, సూత్ర భాష్యం, స్తోత్రాలు మధ్యలోని ప్రకరణ గ్రంథాల్లో నాకు వివేక చూడమని చాలా ఇష్టం. అలాగే మనీషా పంచకం కూడా చాలా ఇష్టం. మనీషా పంచకం చాలా అందమైన స్తోత్రం. దాంట్లో రకరకాల వ్యాఖ్యానం, ఒక వ్యాఖ్యానం ఏంటంటే ఆ మొదటి 4 శ్లోకాలు 4 మహావాక్యాల యొక్క సారాలు, చివరి శ్లోకంలో బ్రహ్మజ్ఞానం ఎలా ఉంటుంది, దాని యొక్క అనుభూతి ఎలా ఉంటుంది అనేది రాశారు అనేది ఒక వ్యాఖ్యానం దానికి రాసి ఉన్నారు. అది నాకు కూడా చాలా ఇష్టమైన.